చైతన్య జీవనాన్ని వేపుకొని తింటూ అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. అది వినగానే జీవన అయితే ఏంటి ఇంకా నన్ను నువ్వు ఏపుకొని తింటూనే ఉంటావా? అసలు బావగారికి కాళ్ళు వచ్చేసాయి, మేము చేసిన తప్పుకి తగిన పరిష్కారం కూడా వచ్చేసింది. ఇక అత్తయ్య గారు ఆనందిని ఏమీ అనవసరం అననవసరం లేదు, మా అమ్మను కూడా ఏమీ అననవసరం లేదు. కాబట్టి నువ్వు కూడా నన్ను ఏమీ అనకు ప్లీజ్, దయచేసి నన్ను ఎక్కడితో వదిలే. బావగారు కాళ్ళు వచ్చేసాయి కదా, దానికి తగిన పరిష్కారం దొరికింది కదా, ఇప్పుడు ఇంకా నువ్వు నన్ను ఏపుకొని తింటావా ఏంటా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చైతన్య అయితే ఏంటి బావగారు కాళ్ళు వచ్చాయా? అయితే అన్నయ్య కాళ్ళు రావడానికి కారణం ఎవరు? వదిన. వదిన ఇన్నాళ్ళు శిక్షను అనుభవించింది, చేయని తప్పుకి తనైతే చాలా శిక్షను అనుభవించింది కదా అని చెప్పి అంటాడు. అది వినగానే జీవన అయితే సరేలే జరిగింది ఏదో జరిగింది, అంతా బాగానే ఉంది కదా అని చెప్పి అంటుంది. దాంతో చైతన్య అయితే ఏంటి బాగానే ఉంది, మన రెండు ఫ్యామిలీలు కలవలేదు, మీ అమ్మ మీ అమ్మ గురించి మా అమ్మతో నువ్వు నిజం చెప్పు, అలా అయితే మీ అమ్మని మా అమ్మ క్షమిస్తుంది, లేదంటే మీ అమ్మ ఎప్పుడూ కూడా తప్పుడు చేసిన మనిషిలాగానే ఉండిపోతుంది, నువ్వు అది ఒకటి ఆలోచించవా అని చెప్పి అంటాడు. అది వినగానే జీవన అయితే మా అమ్మ ఎలా పోతే నీకెందుకు, మా అమ్మ గురించి నాకు లేని బాధ నీకెందుకు అసలు అని చెప్పి అంటుంది. ఒసే వెర్రిదానా, నువ్వు ఇలాంటి దానివని నాకు తెలిసే, అందుకే నిన్ను వంచడానికే కదా నీ మెడలో నేను తాళి కట్టాను, ఎలాగైనా సరే నీ పొగరుని నేను అణుస్తానని చెప్పి అంటాడు. అది వినగానే జీవన అయితే అబ్బా అవన్నీ నీకెందుకు, ఇప్పుడు అత్తయ్య గారు ఎవరిని క్షమించాలి, మా అమ్మని క్షమించాలా, మా అమ్మని చచ్చినా క్షమించరు, ఎందుకంటే నేను అత్తయ్య గారికి ఎప్పటికీ కూడా నిజం చెప్పనని చెప్పి జీవన అంటుంది. Please subscribe our channel.